కాంగ్రెస్ పార్టీకి, మీ కుటుంబానికి, మీ బాబాయికి వెన్నుపోటు పొడిచిన నువ్వు జగన్ డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అని అన్నారు. మంగళవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి చూసి నీకు అధికారం ఇస్తే దుర్వినియోగం చేశావని, ఆస్తులు సంపాదించుకుని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశావని, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు, పట్టణ ప్రాంతాలకు సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తున్నామని, మీ హయాంలో ఒక్క రోడ్డు అన్న వేశారా అని ఎద్దేవా చేశారు. ఇప్పటికే నియోజకవర్గంలో నీటి సమస్య అనేది లేకుండా వేశామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎలక్షన్ వరకు పార్టీ ఎలక్షన్ తప్పించుకోవాలి మనం. అప్పుడే మన ఫలితం పడుతుంది. కాబట్టి ఎలక్షన్ అభివృద్ధిలో కుంటుపడి ఎవరైనా అడ్డపడితే మాత్రం I not care, I not tolerate also. నేను డెఫినెట్లీ టేక్ యాక్షన్. అభివృద్ధిలో
కింద బురద ఉంది. మా మీద మాజీ మంత్రి గారు ఎప్పుడు ఆ బురద తీసుకొని పైన వేయాలనుకుంటాడు. అతని వల్ల కాదు అది. నెంబర్ 1, ఈ కోర్టు ఇష్యూలు ఇవన్నీ జరగడానికి అతను పర్ఫెక్ట్ ప్లానింగ్ లేకుండా ఎలక్షన్లు వస్తున్నాయి హడావుడిగా ఏదో చేసి నేను ఏదో చేస్తున్నానని మళ్ళీ గెలవాలనుకున్నాడు. ఆయన ఆశలు అడి ఆశలు అయినాయి. Number 2, hospital 100 bed hospital అన్నప్పుడు పీజీ స్టూడెంట్స్ ఉండాలా, దాని ఎక్విప్మెంట్ ఉండాలా, దాని ఏదో ఆయన ఇంగ్లీష్లో చెప్తాడు, షిఫ్ట్ షెడ్ అంటాడు, రేకుల షెడ్ అంటే తెలుగు అంటారు, షిఫ్ట్ షెడ్ అని ఇంగ్లీష్ చెప్తాడు. అది లోడ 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 కుళాయి మాదిరి ఆడుతూ ఉంది.
మాకు ఇంగ్లీష్ రాదు.
మీకు అందరూ తెలిసిన విషయమే.
మాకు ఇంగ్లీష్ రాదు. నేను ఒప్పుకున్న ఇంగ్లీష్ బాగా రాదు. ఆయనకు వస్తే ఏం చేసినా ఇంగ్లీష్ ఇంగ్లీష్ అయినా.
ఇంకో విషయం ఏమంటే ఆయన మొన్న ప్రెస్ మీట్లోనే ఒక మాట చెప్పినాడు, ఓ అవగాహన చేసుకునే దానికి సంవత్సరం కావాలంట. ఆయనకైతే సంవత్సరం కావాలా అవగాహన చేసుకునేదానికి, ఇతరులకు మాత్రం గెలిచిన రోజు నుంచే ఇతరులు ఏం చేయలేదని ఆయన మాట్లాడే కార్యక్రమం చేస్తున్నాడు. అది తప్పు కదా. దాంతోపాటుగానే శిలాఫలకాలు ఎవరు ధ్వంసం చేసినది డోన్లో? ఫలకాలను ధ్వంసం చేసిన ప్రజల గుండెల్లో నేను ఉంటాను అని చెప్తున్నాడు. కానీ అది తప్పు కదా. ఆయనే అన్ని శిలాఫలకాలు ధ్వంసం చేసినది. ఇప్పుడు కోట్ల పేరు మీద ఉన్న స్టేడియంను పడగొట్టి చేసినాడు. రాజారెడ్డి ఆయన ఎవరు బుగ్గన శేషారెడ్డి పేరు పెట్టు.
వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ ఆసుపత్రి ఏర్పాటు, కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేస్తే ఈ రోజు సదుపాయాలు లేకుండా చేశారని చెప్పేసి ఆరోపణ చేశారు మొన్న మాజీ మంత్రి.
అలా కాదు, అందులో సదుపాయాలు కూడా ఓపెన్ చేశాను. ఎందుకంటే ఎలక్షన్ వస్తే ఓపెన్ చేశాను. అందులో ఎటువంటి రాష్ట్రం గవర్నమెంట్ రాష్ట్రం టైం పడుతుంది. మిషన్స్ ఏం లేవు, కూర్చుంటే నేను కొన్ని ఉన్నాయి ఇచ్చాను. నేను పేద కూడా నా సొంతం ఇచ్చాను, ఇది బెడ్స్ ఇచ్చాను, పార్ట్స్ ఇచ్చాను, జెండా మన జెండా కూడా పెట్టిస్తున్నా, మినరల్ వాటర్ ఇచ్చాం మామూలు. ఇవాళ చూడండి కదా, మొత్తం మేము చేసిన కూడా ఇచ్చాం. అలాగే హాస్పిటల్ కూడా కొన్ని మా వాళ్ళు కొంత రినోవేట్ చేశారు, చేసి చేశారు. ఇప్పుడు పీజీ అలాట్ చేస్తారు పీజీని. దానికోసం మేము మళ్ళీ మాట్లాడి ఎక్విప్మెంట్ కోసం ట్రై చేస్తాం. బిల్డింగ్ కంప్లీట్ కావాలి, ఇంకా పైన ఫ్లోర్ అన్ని కంప్లీట్ కావాలి. నువ్వు చేసి దాన్ని ఇన్కంప్లీట్ పెట్టి మా మీద చేస్తే ఎట్లా? అందులో సదుపాయాలు లేవు, కరెంట్ నీళ్ళు సరిగ్గా లేవు, తర్వాత అకామిడేషన్ సరిగ్గా లేదు, వాళ్ళ పేషెంట్స్కు అటెండర్స్ సరిగ్గా లేదు, ఆడ ఒక కుర్చీ లేదు, బెంచ్ లేదు, డాక్టర్ కుర్చీ లేదు. చేసింది వాళ్ళు. మేము దాన్ని రెక్టిఫై చేస్తాం. ఇప్పుడు అది మిషన్స్ కానీ తెప్పిస్తున్నాం. ఏది మన స్కానింగ్ మిషన్ కానీ రకరకాల ఎక్విప్మెంట్ ఉంది.
ఎక్స్రే ఎక్కువ ఎక్స్
మన మీటింగ్ పెట్టాం మనం, పెట్టి మొత్తం లిస్ట్ ఇచ్చారు. మాకు ఏం కావాలంటే మొత్తం మిషన్ ఇచ్చారు, లిస్ట్ ఇచ్చారు. అది గవర్నమెంట్ రాదు, గవర్నమెంట్ శాంక్షన్ చేస్తారు. టైం పడుతుంది కొంచెం. ఎక్విప్మెంట్ రావాలంటే కొంచెం టైం పడుతుంది. తొందరనే ఫుల్ చేస్తాం. దాని బెడ్లు లేవు, బెడ్లు లేదు. ఆన్లైన్ 100 బెడ్ హాస్పిటల్ అది కూడా లేదు. 100 బెడ్ హాస్పిటల్ అంటే 30 మెంబర్స్ అలాట్ చేశారు. పీజీ మన చేశారు.
ఓకే
అంతప్పుడు మనం పీజీ స్టూడెంట్స్ ఇస్తారు. అంతలో మనం చేసుకోవాలి. కార్డ్స్ కానివ్వండి, లేదా ఎక్విప్మెంట్ కానివ్వండి, రకాల ఎక్విప్మెంట్ ఉంటాయి కదా, అది చేస్తాం.
అదే
అది తొందరగా చేస్తాం. అది ఆయన వాళ్ళు ఏమంటే ఎలక్షన్లో గెలుస్తా ఉద్దేశంతోనే ఓపెన్ చేశాడు. కొన్ని స్కూల్స్ పెండింగ్ ఉన్నాయి, మిగతా స్కూల్స్ పెండింగ్ ఉన్నాయి, అన్ని పెండింగ్ ఉన్నాయి. IT school IT కానీ నవోదయ స్కూల్ కానీ అన్ని పెండింగ్ ఉన్నాయి. మన స్థలం మనం ఇచ్చాము. నవోదయ స్కూల్కి 10 10 10 14 10 ఎక్కువ ఇచ్చాము.
9
ఇలా ఎక్కువ 9 10 ఎక్కువ ఇచ్చాము. కాబట్టి ఇవన్నీ మేము కంప్లీట్ చేస్తాం కంప్లీట్గా.
సార్.
కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు కట్టించారు. I'm not criticising.
అవును సార్.
మళ్ళీ అదే గవర్నమెంట్ తెలుగుదేశం పోయినాక, పడిపోయినాక మళ్ళీ ఆ గవర్నమెంట్ ఎలా వేస్తుంది?
హ్మ్.
ఒకటే దానికి ఎలా వేస్తుంది?
అవును సార్.
తెలుగుదేశం కట్టించారు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కట్టించారు, ఓకే సంతోషం కట్టించారు, కృష్ణమూర్తి డిప్యూటీ సీఎం కట్టించారు, బాగుంది.
అవును సార్.
మళ్ళీ ఎందుకు దాన్ని వైకాపాలో కట్టించారు? మళ్ళీ కోర్టు పోయాడు.
హ్మ్.
19లో ఆర్డర్ వచ్చింది. 19లో 1 మంత్ కట్టమన్నారు.
అవును సార్.
అప్పుడు ఈయన వీళ్ళు అధికారంలోకి వచ్చారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి మన వైకాపాలో.
అవును సార్.
మరి అప్పుడు ఏం చేస్తున్నారు? అందుకు ఎందుకు షిఫ్ట్ చేయలేదు? నువ్వు మన ఆర్థిక మంత్రి, నువ్వు ఆర్థిక పరిస్థితి పెట్టుకుని ఎందుకు షిఫ్ట్ చేయాలి బిల్డింగ్?
హ్మ్.
అది నువ్వే కట్టించావు, ఎందుకు షిఫ్ట్ చేయలేదు? 19లో అప్పుడు ఆర్డర్ వచ్చింది 1 మంత్ షిఫ్ట్ చేయమని చెప్పి.
హ్మ్.
మా గవర్నమెంట్ పోయింది అది. సార్ నువ్వేం చేసావు? మళ్ళీ బిల్డింగ్ డబ్బు బిల్డింగ్ కట్టించావు. బిల్డింగ్ కట్టించి మా మీద తెస్తావా?
హుహు.
కోర్టు ఉంది, కోర్టు మా మీద మాకు సంబంధం లేదు.
అవును సార్. సంబంధం లేదు సార్.
అది వాళ్ళు ఏమి కోర్టు, వాళ్ళ కోర్టు ఉంది, వాళ్ళు ఉన్నారు, ఏమో చేసుకో, సంబంధం లేదు కదా. మన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కేర్ చేయనుకో. నువ్వేం చేసావు?
హ్మ్.
19లో జడ్జిమెంట్ వచ్చింది. 19లో కాపీ కూడా మేము ఇస్తాం, కాదంటే కాపీ ఇస్తాం మేము.
హ్మ్.
19 జడ్జిమెంట్ వచ్చింది నీకు, మీ గవర్నమెంట్ వచ్చింది. అంటే మేము ఓడిపోయాం. నేను అప్పుడు కాంగ్రెస్ అప్పుడు మీరు మీ గవర్నమెంట్ సారీ ఈయన 220 220 సారీ 220 వచ్చారు.
220. 220.
2019లో వచ్చింది అది, 220 వచ్చారు.
అవును సార్.
ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
నాలుగేళ్ళు ఉన్నారు, నాలుగేళ్ళు ఉన్నారు అధికారంలో, నువ్వు ప్యాలెస్ పనిచేసావు, అప్పుడు షిఫ్ట్ చేయలేదు. దాన్ని కోర్టు ఆర్డర్ పెండింగ్ పెట్టి, కోర్టు సంగతి నాకు తెలియదు కానీ అనుకుంటా, కానీ కోర్టు ఆర్డర్ మాత్రం 19 వచ్చింది. 1 మంత్ షిఫ్ట్ వచ్చింది. అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది, అప్పుడు ఎందుకు షిఫ్ట్ చేయలేదు? వైకాపా షిఫ్ట్ చేయొచ్చండి, వాళ్ళు షిఫ్ట్ చేశారు కదా. ఇప్పుడు మా మీద బదనాం వేస్తారు. కాబట్టి మనకు సంబంధం విషయం అది. రెండు బిల్డింగ్ వాళ్ళవే, వీళ్ళు ఉంటారు ప్రొద్దుటూరులో, వాళ్ళు ఎవరు మన వీళ్ళు స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు, అది వాళ్ళని చేసుకుని మాకు సంబంధం లేదు.
స్కిల్ డెవలప్మెంట్.
మాకు మాత్రం అందులో ఎటువంటి మా పార్టీ కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు.
సంబంధం.
వాళ్ళని పెడతారా పెట్టుకోవాలనేది గవర్నమెంట్ డిసిషన్ చేసుకుంటుంది. ఆ కోర్టు ఉంది, వాళ్ళది మాకు సంబంధం లేదు. దయచేసి నేను మళ్ళీ మిగతా చెప్తాను, నాకే సంబంధం లేదు. ఇది మేము ముందు, మేము మాకే ముందు కట్టదు, మేము తెలుగుదేశం పార్టీ కట్టేది. తర్వాత ఒక దిక్కు తెలుగుదేశం కట్టేది, ఒక దిక్కు వైకాపా కట్టేది. అప్పుడు నాకు సంబంధం విషయం. ఎమ్మెల్యే గెలిచారు కానీ ఎమ్మెల్యే ఉందో పాత నాది కాదు. ఇది గవర్నమెంట్ ఎలా వచ్చింది? తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ఉన్నప్పుడు అప్పుడు కృష్ణమూర్తి గారు కట్టారు, మంచి పని కట్టారు, కాదనలేదు. ఆయన ఉద్దేశం ఆయన కట్టించాడు. కృష్ణమూర్తి కట్టించిన బిల్డింగ్ మేము బాగా ఉద్దేశంగానే ఆయన కట్టించాడు. స్వార్థ బుద్ధి మాదే ఆయన, డబ్బు లేకపోతే ఆయన కూడా మాది కాదు. ఇప్పుడు నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ ఉండి కట్టిన బిల్డింగ్ కడితే అదే బిల్డింగ్ మళ్ళీ కట్టగలుగుతారు, కట్టకూడదు. అదే బిల్డింగ్ వేరే కట్టు, బిల్డింగ్ కట్టు, వేరే మార్చు
దాని రికార్డులను క్యాన్సిల్ చేయాలి కదా, ఇక్కడ ఉండే రిజిస్టర్ ఆఫీస్ను క్యాన్సిల్ చేయాలి కదా ఆయన నిజంగా.
అని చెప్పారు కదా. తారీఖు జూన్ 4 తారీఖు అంటే మేము వచ్చి సంవత్సరం అయింది. అది విజయోత్సవ సభ పెట్టుకుంటున్నాం. బాధాకర విషయం, రేపు వెన్నుపోటు అని వీళ్ళు ఒక కార్యక్రమం చేపట్టారు. వెన్నుపోటు పొడిచేది అలవాటు జగన్మోహన్ రెడ్డికి ఉంది, చంద్రబాబుకు లేదు. ఏమంటే ఏదో అప్పుడు పాతప్పుడు మాట్లాడతారు, మా అమ్మ మామ ఇవన్నీ అయిపోయినాయి. నువ్వు మంచి పని చేస్తుంటే 5 ఏళ్ళు నమ్మి ప్రజలు నీకు అధికారం ఇస్తే నువ్వేం చేసావు? రాష్ట్రాన్ని అధోగతి పట్టించావు, ఆర్థిక నాశనం లేపావు, నీ స్వార్థం కోసం రాష్ట్రం తాకట్టు పెట్టావు. నీ స్వార్థం కోసం ఎంతమంది ఆఫీసర్స్, ఎంతమంది నాయకులు బలి చేసావు ఒకసారి జ్ఞాపకం చేస్తే కోరుతున్నా. సొంత తండ్రిని, సొంత చిన్నాయన్ని చంపినా నువ్వు మా గురించి మాట్లాడతావా? నువ్వు చెప్పిన ప్రామిస్ ఏం చేశాను? ఒక ప్రామిస్ ఏం లేదు. ఏదో చేసి కొన్ని కోట్లు నేను ప్రతిసారి నిన్ను చాలా చేశాను, అది చేశాను, ఇది చేశాను, ఎందుకు ఓడించాను చెప్పి ఆయన చెప్పించాను. ఒక మంచి పని చేసి చెప్పండి నాకు. ఒక్కటి ప్రాజెక్ట్ కట్టావా? ఏదో కాలేజ్కి వచ్చావా? ఏదైనా రోడ్లు వేసావా? ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఇచ్చావా? ఏదో ప్రాజెక్ట్ కట్టావా? చెప్పండి ఒక్కటి కూడా.
ఈయన రాజకీయంలోకి వచ్చింది ఈయన కానీ వీళ్ళని కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలంటే రాజకీయం. రాజశేఖర రెడ్డి గారు కానీ ఈయన కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలని చెప్పి ఉద్దేశంతో రాజకీయం వచ్చారు. ముఖ్యమంత్రి అయినాకనే కొన్ని వేల కోట్లు సంపాదించిన రాజశేఖర రెడ్డి కుమార్ గారు రాజకీయాలు ఎంటర్ అయినావు. నువ్వు రాజకీయాలు ఎంటర్ అయినప్పుడు కొన్ని వేల కోట్ల ఆస్తుంది, అధికారం ఉన్నావు, అధికారంతో 5 నిమిషాలు గెలిచావు. అహంకారంతో రాజశేఖర రెడ్డి మంచి పని చేశారని చెప్పి ఆయన మీద నమ్మకంతో గెలిపించారు. నిన్ను చూసి కాదు గెలిపించింది. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ వెనుపడిచి మీరు. రాజశేఖర రెడ్డి జీవితాంతం కాంగ్రెస్ నుండి కాంగ్రెస్ పైకి వచ్చాడు. కాంగ్రెస్ చేరినాక నువ్వు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచావు. వెన్నుపోటు పొడిచింది నువ్వా మేమా? అన్నీ కూడా అన్ని రంగాలను వెన్నుపోటు పొడిచాము, ప్రజలు వెన్నుపోటు పొడిచాము. అందరినీ ముద్దు పెట్టుకున్నావు, గుద్దావు, అంత చేసావు, అంతా వెన్నుపోటు పొడిచావు. నువ్వేమి మేము ఒక పెట్టుకొని ఈరోజు మీరు వెన్నుపోటు జరుగు ప్రకటిస్తుంటారు. మీరు ఏ ఘనకార్యం చేశారని మీ తప్పులన్నీ దాచిపెట్టుకోలేక మా మీద నిందిస్తారు. ఒకటి చెప్పండి, ఒక పింఛన్లు అమౌంట్ డబ్బులు అయితే మేము ఇస్తాం, అమౌంట్ రేపిస్తాం, మేము అమౌంట్ మేము ఇస్తున్నాం. ఆ తర్వాత రైతులకు డబ్బులు ఇస్తున్నాం. నీ ఆర్థిక విధానం వల్ల నువ్వు చేసిన అప్పుల వల్ల మాకు లేట్ అయింది. మా చంద్రబాబు నాయుడు ఏది మాట చెప్పినా మాట మీద ఉంటాడు, తప్పకుండా చేస్తాం. లేట్ అయింది కానీ నువ్వే నీ ఆర్థిక సిద్ధాంతాలు నీ పద్ధతి వాళ్ళకనే కదా ఈరోజు లేట్. చంద్రబాబు నాయుడు అన్నీ కవర్ చేసుకొని ఆ ఆర్థిక పరిస్థితిని పెంచుకొని మళ్ళీ ఆడడానికి టైం పడుతుంది. అందులో దానికే నువ్వు వెన్నుపోటు ఏం వెన్నుపోటు? మేము చెప్పి తప్పకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చాడో అని తూచుకుంటూ తప్పకుండా చేస్తే ఈరోజు మేము రోడ్లు వేస్తున్నాం. రోడ్డు వేసిన తర్వాత అమౌంట్ 4,000 ఇచ్చాం. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు. రాజశేఖర ముఖ్యమంత్రి అయినాక ఆర్థిక పరిస్థితి బాగాలేదు తెస్తేనే 35 నుండి కూడా ప్లాన్తో నేను జీవితంలో ఒకసారి ముఖ్యమంత్రి కావాలా కావాలా అని అయ్యాడు. అది కాంగ్రెస్ వలన, విజయవాడ వలన అయినా సోనియా గాంధీ వలన అని ఎన్ని కోట్లు సంపాదించాడు. ఇప్పుడు మేము కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాం, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాం. మేము ఐడియా మాకు లేదు. నీకు ఆర్థిక పరిస్థితి చెడిపోయింది కాబట్టి నువ్వు ఎట్లా డబ్బు సంపాదించి సరే నేను ముఖ్యమంత్రి అయ్యి కొన్ని కోట్లు సంపాదించాను, మాకు బాధ లేదు. అది నీ కొడుకు దాన్ని బెనిఫిట్ పొందాడు, ఆయన కూడా సంపాదించాడు. రాజశేఖర ఎంత ఆయన సంపాదించాడు. ఆయన అఫిడవిట్లో ఎంత ఉంది? ఫస్ట్ టైం ఎంపీ అయినప్పుడు ఆయన అఫిడవిట్లో ఎంత ఉంది? ఎంత క్లియర్ చేశాడు చూస్తే చెప్పండి. ఒకటేసారి 27 కోట్లు అడ్వాన్స్ కట్టాడు. సంవత్సరం 27 కోట్లు అడ్వాన్స్ కట్టాడు. ఎలా వచ్చిందని వెన్నుపోటు వచ్చింది మేమో వాళ్ళ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు వచ్చి, కాంగ్రెస్ పార్టీ బాగుపడి వెన్నుపోటు వచ్చింది జగన్ రెడ్డి. ఆయన మా గురించి మాట్లాడతాడు. అభివృద్ధి ఏం చేసావు చెప్పండి. అంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాం, ఎన్ని ప్యాలెస్ కట్టుకున్నాం అంటే అంత డబ్బు ఎక్కడికి వచ్చింది?
కొన్ని వేల కోట్లు ఆర్థిక గవర్నమెంట్ మధ్య డబ్బులు నాశనం లేపాడు. సో ఇవన్నీ పెట్టుకొని కూడా ఆయన చెప్పండి దండిగా ఉన్నాయి. బాబాయ్ చెప్పాడు, రకరకాలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి, అన్నీ కూడా ఆయన మేము వచ్చాక ఏడాది ఒక సంవత్సరం మేము 70 హామీలు అమలు చేస్తున్నాం. మొదటి నెల 4,000 పింఛన్లు పెంచాం. మొత్తం నెలకు 2,720 కోట్లు, ఏడాదిలో 34,000 కోట్లు ఖర్చు చేశాం. 16,347 పోస్టులు డేసి నోటిఫికేషన్ ఇచ్చి మొదటి సంవత్సరం మాటలు పెట్టుకున్నాం. దీపం పథకం కింద 3 సిలిండర్ ఇచ్చాం. రాగానే రోడ్డు గుంతలు పూడ్చే కార్యక్రమం చేపట్టాం. ఈరోజు మన డోన్లో ఎలక్షన్ ముందు అన్ని ఊళ్ళో గుంతలు తీశాడు, నీళ్ళు ఇస్తాయి పోలే ప్రతి ఊళ్ళో ఇచ్చాడు. తర్వాత మేము వచ్చే పూడ్చాము. నేను గెలిచాక జల్జీవన్ స్కీమ్ కింద అప్పుడు ప్రభుత్వం శాంక్షన్ చేసిన సప్లై చేయలేదు. నేను గెలిచాక 5,000 టన్నుల పైపు తెప్పించాను. ఇప్పుడు రోడ్డు మీద కనపడుతున్నారు, టన్ను తెప్పించి నేను 2-3 మంత్స్లో మేము ఇంటింటి కూడా అయిపోతున్నాం. 2-3 మంత్స్లో ఇంటింటి కూడా అయిపోతుంది, 100% అయిపోతుంది. అందులో ఇచ్చి ఈరోజు మన డోన్ టౌన్కు 78 కోట్లు వచ్చాయి, మనకు మిగతా 30 కోట్లు వచ్చాయి. అవి కూడా డీటెయిల్ ప్రాజెక్ట్ కూడా పంపించాం. పంపించి తొందరలోనే మేము మొక్క మొదలు పెడిపోతాం. కంప్లీట్గా డోన్లో ఎక్కడ డోన్ కానీ పెంచారు కానీ ఎక్కడ అంటే రోడ్లు పెట్టి రోడ్లు లేకుండా అంతా తీసి పెట్టి జాయిన్ చేస్తున్నాం. అలాగే ఈ గత మొన్న సంవత్సరంలో మొన్న ఎండాకాలం మొన్న 2 మంత్స్ బ్యాక్ మేము 30 అవుట్ ఆఫ్ 38 ట్యాంక్స్ కానీ 32 నింపాము క్యాపిటల్ మండలంలో. దానివల్ల.